సీతారామపురంలో నెలకొన్న నీటి సమస్యను పరిష్కరించి ప్రజల దాహార్తిని తీరుస్తామని నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. సీతారామపురంలో ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వేమిరెడ్డికి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. మండల వ్యాప్తంగా వచ్చిన నాయకులు, కార్యకర్తలతో ప్రచారం ఆద్యంతం ఉర్రూతలూగించింది. ఈ సందర్భంగా ప్రచార రథంపై నుంచి ప్రజలను ఉద్దేశించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ సీతారామపురం ప్రజలు గత కొన్ని సంవత్సరాలుగా నీటి వసతి లేక ఇబ్బందులు పడుతున్నారని, ఆ అవస్థలను పరిష్కరించి నీటి వసతి కల్పించేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఇక్కడి ప్రజల ఆదరణ చూస్తుంటే తప్పకుండా వచ్చేది మన ప్రభుత్వమేనని స్పష్టమైందన్నారు. చంద్రబాబు సీఎం అయితే తప్పకుండా యువతకు ఉద్యోగాలు వచ్చి జీవితాలు బాగుపడతాయని అన్నారు. ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాలు కాపాడేలా పనిచేస్తామని స్పష్టం చేశారు. ఈ ఎన్నికల్లో ఉదయగిరి ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ గారిని, ఎంపీగా తనను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
సీతారాంపురం ప్రజలందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ జనం చూస్తుంటే ఇక్కడ బ్రహ్మాండమైన జనం. మనకి తెలుగుదేశానికి ఈసారి ఖచ్చితంగా ఇక్కడ నుంచి మనకి మెజారిటీ రావాలా. మీ అందరిని చూస్తుంటే ఈ పది పన్నెండు రోజులు కూడా మీరందరు ఇట్టే ఈ హుషారుతోనే రేపు మనకి సైకిల్ గుర్తుకి మీరందరూ ఓటేసి మెజారిటీ తీసుకురావాలి ఇక్కడ సీతారాంపురం నుంచి. మీ అందరూ కూడా నేను అనుకున్నాను ఖచ్చితంగా చేస్తారని కూడా. ఇప్పుడే మన సోదరుడు నీళ్ల సంగతి చెప్తున్నాడు. తెలుగుగంగ నుంచి మీకు అది కల్పించేదానికి ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే తప్పకుండా దాన్ని సీతారాం సాగర్ ప్రాజెక్ట్ ని మీకు నీళ్ల వసతి కల్పించేదానికి మా ప్రయత్నం ఖచ్చితంగా ఉంటది. మీ అందరూ ఒకటే నేను కోరుకునేది, మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. అది చేసుకుంటే మనకు అభివృద్ధి, అభివృద్ధి అంటేనే మీకు నీళ్లు.